తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడింది? ప్రాణాలతోటి, బలిదానాలతోటి, కేసీఆర్ గారి యొక్క విజన్ తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎట్లా ఉంది మన తెలంగాణ? ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్న తెలంగాణని ఒక బ్రహ్మాండమైన రూపకల్పన చేసిన నాయకుడు కేసీఆర్. ఎటువంటి రూపకల్పన అంటే, ఒక దొంగోడు కూడా వచ్చి ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు, ఒక లంగోడు వచ్చి కూడా ఆ ముఖ్యమంత్రికి సలహాదారుడు అవుతా ఉన్నాడు, ఒక ఏవన్ ముద్దాయి అవుతా ఉన్నా కూడా పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు అవుతా ఉన్నాడు. నిందితులు, దొంగలు, ఓటుకు నోటు కేసులో ప్రధానంగా దొరికిన దొంగలు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు. ఎవరి భిక్ష వల్ల? కేసీఆర్ భిక్ష వల్ల. ఇంకొకటి, కేసీఆర్ గారు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన తెలంగాణ, ఆ యొక్క తెలంగాణ మీద పందులు లెక్క పడి దోసుకోవడానికి, కేసీఆర్ గురించి తక్కువ చేసి మాట్లాడడానికి వీళ్ళకు ఈరోజు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. అసుంటిది ఎట్లా చెప్పాలి మిత్రులారా అంటే, బ్రహ్మాండంగా పచ్చదనంగా మార్చిన తెలంగాణని ఒక పందుల్లా దోసుకొని వస్తున్న కొందరు దొంగలు మాట్లాడే ముచ్చట్టు విందాం. చంద్రబాబు నాయుడు అంటాడు, తెలంగాణ అభివృద్ధి అయ్యిందే తెలుగుదేశం పార్టీ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల అని ఆయన మాట్లాడతాడు. ఇక్కడ 10 ఏళ్లలో విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడతారు. మీరు అధికారం కోసం వచ్చారా? డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చారా? కేసీఆర్ మీద కేసీఆర్ని తిట్టుకుంటూ కాలక్షేపం చేద్దామని వచ్చారని దాని గురించి మాట్లాడదాం. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత గురుకులాల గురించి ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఐడియా ఉండుంటుంది. నేను కూడా ఒక గురుకుల బిడ్డనే. నేను ఏటునగరం టీటీడబ్ల్యూఆర్ఎస్ స్కూల్లో చదువుకునేవాడిని. Telangana tribal welfare residential schools అని ఏటునగరంలో చదువుకున్నాను. నా 10th inter కూడా అందులోనే. నేను ఆ రోజుల్లో స్టార్టింగ్ కేసీఆర్ ప్రభుత్వం రానప్పుడు తినడానికి తిండి ఎట్లుండదంటే ఇంత ఇంత దొడ్డు రైస్, అందులో ఇంత పురుగులు వేరు చేసుకుంటా తినేది, ఒకటే సాంబార్, ఇంకా వేరే డైటే ఉండకపోయేది. అయినా తిండి తినుకుంటా చదువుదామంటే ఎట్లా అయిపోయింది వారం అంటే అక్కడ టీచర్స్ కూడా సరిగ్గా లేని పరిస్థితి. కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మార్పు చూస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఈ గురుకులాలను నేను హ్యాండిల్ చేసుకుంటూ తీసుకోవడం, కేసీఆర్ గారు వాళ్ళందరూ కలిసి మాట్లాడుకోవడం, ఈరోజు ఎస్టీ ఎస్సీ అనుకుంటా అడ్డగోలుగా మాట్లాడుతూ వాళ్ళ ఓట్లతోటి రాజ్యం ఏలుతున్న నాయకులు ఈరోజు ఇవి తిరిగి ఉన్నారు. కానీ అదే ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలు, అదేవిధంగా చాలా గిరిజన ప్రజల కోసము గురుకులాలు ఒక జీవితాన్ని అందించాయి, బ్రతుకు మీద ఒక ఆశ కల్పించింది. చదువు లేకున్నా సైతం చదువు అంతంత మాత్రం ఉన్నా కూడా సొసైటీలో ఏ విధంగా బిజినెస్ చేయాలో కూడా గురుకులాలు నేర్పిస్తాయి. అటువంటి గురుకులాలను ఇంగ్లీష్కి ఈ స్కిల్ ప్రోగ్రామ్ అని సాయంత్రం 4 కాగానే ఇంగ్లీష్లో 10 నిమిషాలు మాట్లాడు, అటువంటి స్కిల్స్ ఎన్నో పెట్టారు. పెట్టి గురుకులాలు అభివృద్ధి చేశారు. అందు నుంచి IIT rankers, JEE mains టాపర్స్గా నిలిచారు, ఎన్ఐటీల టాపర్స్గా నిలిచారు.
ఒకటా రెండా ఎన్నో అచీవ్మెంట్స్ అది గురుకులాల నుంచి. అంత గొప్ప గురుకులాలు 10 ఏళ్ల మెరుపు మెరిసిన మా తెలంగాణ ఏమంటారు దానిని, ఎస్సీ ఎస్టీ బిడ్డల యొక్క బ్రతుకులు బ్రహ్మాండంగా వికసించే అసొంటి తెలంగాణలో ఈరోజు అంత గొప్పగా మార్చినందుకు ఆ యొక్క గురుకులాలు ఫుడ్ పాయిజన్ అవ్వడం మనం చూసింది. అది పోని ఈరోజు అంత బ్రహ్మాండంగా తెలంగాణ దోసుకోవడానికి దొంగల పడిగాపులు కాస్తా ఉన్నారు కొందరు. వాటిని కూడా మనం చూస్తూ ఉన్నాం కూడా. అదేవిధంగా రాష్ట్ర రైతులను తినడానికి మెతుకుల కోసం కష్టపడి ఒడ్లు కాస్త కళ్ళ నుంచి కొనకపోతే దళాల కాళ్ళు మొక్కే టైం తీసుకొచ్చిండు మన ముఖ్యమంత్రి revanthreddy గారు. అదేవిధంగా ఈడ వీళ్ళందరూ మంచిగా తింటా ఉన్నారు చూడండి, ఎంత బ్రహ్మాండమైన విందంటే ఈరోజు ప్రజలను మభ్యపెట్టి అమాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళను మభ్యపెట్టారు, అధికారంలోకి వచ్చారు, బ్రహ్మాండంగా విందులు చిందులు చేస్తా ఉన్నారు. తన నివాసంలో మంత్రులకు విందులు ఇచ్చిన సీఎం revanthreddy ఈ నెల 30న మంత్రివర్గ విస్తరణ కార్యవర్గ కర్ఫ్యూపై అధిష్టానం నేతలకు పిలుపు. అదేవిధంగా వీళ్లకు ఈ అధిష్టానం పైన ఈ వాటి వీటిపైన ఉన్న సోయి నిజంగా ఇక్కడ నా రాష్ట్ర రైతన్నలు ఓటేసి గెలిపించిన నా యొక్క రాష్ట్ర ప్రజల యొక్క సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే మిత్రులారా ఒక్కసారి చూద్దాం. కాళ్ళు మొక్కుదాం పాంచన్, మా ఒడ్లు కొనండి అనుకుంటా రైతన్నలు పడిగాపులు కాస్తా ఉన్నారు. ఐకేపీ సెంటర్ల వర్షాలు బ్రహ్మాండంగా కురుస్తా ఉంది, వర్షాలు వద్దన్నా కూడా వర్షాలు కురుస్తూ ఉంటే ఒడ్లని తడిసే పరిస్థితి. అయినా కూడా పట్టించుకోలేదు ముఖ్యమంత్రి revanthreddy, ఏ మంత్రివర్గం కూడా. ఆడ పందులు లెక్క తింటా ఉన్నారు మా రాష్ట్ర రైతులేమో మళ్ళీ అదేవిధంగా ఈ తీరుగా కాళ్ళు మొక్కడం ఇది ఎక్కడ విడ్డూరం మిత్రులారు. చూడండి, కన్నీళ్ళు పెట్టుకుంటున్న రైతన్న కనికరం చూపని సర్కార్, లంచం ఇచ్చినోళ్ళవే కొంటున్నారు. 40 రోజులైనా మా ధాన్యం కొంటలేదు, ఇంకెన్ని రోజులు కావాలున్నారు. వానకి తడిసి మొలకలెత్తినాయి, అప్పు తెచ్చి సాగు చేసినాం, వడ్లు కొనకపోతే చచ్చిపోతాం అన్నదాతలు ఆవేదన. చూశారు కదా, ఇది పరిస్థితి. నిజానికి ఈరోజు అన్నదాతలు పడుతున్న గోస ప్రభుత్వానికి కాని రావడం లేదు, ప్రభుత్వం కళ్ళే కోపడతలేదు. ఎంత ఘోరం అంటే చెప్పలేని పరిస్థితుల ఈరోజు సాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రం యొక్క రైతన్నల పరిస్థితి. ముఖ్యమంత్రులు, మంత్రులు, మంత్రి విస్తరణ వర్గం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే విందులు చిందులు భోజనాలు అనుకుంటా బ్రహ్మాండంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ రైతుల పరిస్థితి చూసుకుంటే మాత్రము ఒడ్లు తడిసినా కూడా కొనే పరిస్థితి. ఇంత అధ్వానం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల బ్రతుకులు. రాష్ట్రం మేలుకోండి, బై ఎలక్షన్ పెడదామా, ముఖ్యమంత్రిని తప్పిద్దామా, ఇది మీ ఊహలకే వదిలేస్తున్నా. ఈరోజు 10 సంవత్సరాలుగా రైతులు ఎటువంటి కష్టం లేకుండా బ్రహ్మాండమైన పాలన చూశారు. ఈరోజు అంతకు మించి పాలన revanthreddy ఇస్తాడేమో అని ఆయనకు ఓటేసిన ప్రజలు ఈరోజు ఈ విధంగా దళారుల కాలు మొక్కడము బాధాకరం.
ఎవరి కాళ్ళ కింద వంగుతున్న రైతన్న రైతే రాజు కావాలనుకుంటా నినాదాలు ఇచ్చుకుంటూ ఐకేపీ సెంటర్లు పెట్టి గ్రామాల విభజనలు చేసి రైతు రాజులా ఉండి తన పంటని స్వయంగా అమ్ముకునేట్లు చేస్తే congres ప్రభుత్వం మరి దళారుల కాలు బట్టి అమ్మే పరిస్థితి. లంచం ఇచ్చిన వాళ్ళే కాంటాలు వేసుకోబోతున్నారట. లారీలు చక్కగా లేదు, కొనుగోలు పరిస్థితి చక్కగా లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? మేలుకోండి రైతన్నలు, మేలుకోండి రాష్ట్ర ప్రజలు, మేలుకోండి. ఈరోజు విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, ఈరోజు భూమి లేని వారికి భూమి లేదు. పోడు పట్టా భూములను పట్టాలు చేపిస్తాను, వాటిని కూడా పోడు భూముల్ని పట్టాలు చేపిస్తాను ముఖ్యమంత్రి revanthreddy ఆ పట్టాలు కూడా లేని పరిస్థితి. ఈరోజు పట్టాలు లేదు, మహిళలకు పింఛన్లు లేదు, వృద్ధులకు పింఛన్లు లేదు. ఆయన అన్న మాటలు ఏది చక్కదనం లేదు. రాష్ట్రం ఆగమైపోతా ఉంది, అయినా కూడా పట్టించుకోవట్లేదు ముఖ్యమంత్రి revanthreddy. అంటే మీరు జర మేలుకోవాలనేది నా యొక్క కల. దయచేసి ప్రజలు మేలుకోవాలి. తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలంటే అది ప్రజలతోటే సాధ్యమవుతుంది.